అందరికీ నమస్కారం. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన సౌందర్య లహరి నుంచి 34వ శ్లోకం చదువుకుందామా, పారాయణ చేసుకుందాం. ఈ శ్లోకాన్ని గనక మనం నిత్యపారాయణ చేసుకుంటే మనకి ఎంతో విశేష బుద్ధి లాభము కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మనకి విశేష బుద్ధి లాభం కోసం ఈ శ్లోకాన్ని నిత్యపారాయణ చేసుకుని అందరం మంచి బుద్ధిని పొంది ఆ అమ్మని అనుగ్రహించమని వేడుకుందాం. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనగం అతఃశేషశేషీ త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః అంటూ సాగిన ఈ శ్లోకానికి అర్థం, ఓ భగవతి, ఆనంద భైరవునకు చంద్రుడు సూర్యుడు స్థనములుగా కల దేహముగా నీవు అవుచున్నావు. దోషరహితుడైన ఆ ఆనంద భైరవుని నీ యొక్క దేహముగా తలంచుచున్నాను. ఒకరికొకరు దేహములై చెల్లు మీ ఇరువురి సమన్వయ స్వరూపములకు శేషశేషి సంబంధ సామరస్యము అనగా ఆధేయ ఆధార లేదా అప్రధాన ప్రధాన సంబంధ సామరస్యము చెల్లుచు ఆనందభైరవి ఆనంద భైరవులుగా ధృవీకరింపబడుచున్నారు. స్తనములు పోషక ధర్మమునకు చిహ్నములు. పగలు సూర్యరశ్మి వలన, రాత్రి చంద్రుని వెన్నెల వలన సమస్త జీవులకు ఆహారము వృక్షముల ద్వారా ఓషధుల ద్వారా అందివ్వబడుచున్నది. అందువలన సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారి స్తనములను సూర్యచంద్రులతో పోల్చుతురు. అలాగే జరిగినది జరిగినట్లుగా వినుటకు చూచుటకు కూడా సూర్యచంద్రులను చెవులుగా కన్నులుగా కూడా చెప్పుదురు. ఇడా పింగళ నాడి సూచితములని గూఢార్థము. కాల కాలము, కుల అంటే వర్ణము రంగు, నామ అంటే చరాచర జీవుల నామధేయములు, జ్ఞాన మనస్సు బుద్ధి మొదలగు వాని ద్వారా పొందు జ్ఞానము, చిత్త అంటే మనస్సు మహత్తు బుద్ధి చిత్తము అహంకారములకు సంబంధించినది, నాద అంటే నాదము, పర పశ్యంతి మధ్యమ వైఖరి స్థితులలోని వాక్కుకు సంబంధించినది, బిందు అంటే ఆధార స్వాధిష్టానాది చక్రములకు సంబంధించినది, కళా అంటే పంచాశత్ అంటే 50 అక్షరములకు సంబంధించినది, జీవ జీవాత్మ సముదాయమునకు సంబంధించినది. వ్యూహములను నవవ్యూహములు అంటారు. ఓ జగన్మాత, నీకు సూర్యచంద్రులు స్తనయుగముగా ఉన్నారు. సాక్షాత్ నీవు శ్రీ ఈశ్వరుని అర్ధశరీరిణిగా వెలిసి ఉన్నావు. ఈ విధముగా మీ ఇద్దరికీ భేదమే లేదు. అందువలననే మీరిరువురు శేషశేషి న్యాయముతో సమనామములతో సంబోధింపబడుచున్నారు. సమనామములతో అంటే శివ శివాని, భవా భవాని, ఇట్లాగా ఆనంద భైరవి ఆనంద భైరవ, ఇట్లాగా ఎట్లాగైతే వాళ్ళిద్దరూ సమనామములతో ఆరాధింపబడుతూ ఉన్నారనమాట. ఉత్పత్తి మొదలైన 6 విషయాలను తెలిసిందానివైన ఓ దేవి, ఆనంద భైరవుడికి నీవు సూర్యచంద్రులు స్తనాలుగా గల శరీరం అవుతున్నావు. అందుకే నవవ్యూహాత్మకుడైన ఆనంద భైరవుని నీ శరీరముగా భావిస్తున్నాను. దీనివల్ల మీ ఇద్దరికీ ఐక్యము సంభవించి నీవు శేషము, అతడు శేషి, అతడు శేషము, నీవు శేషి అనే ఈ శేషీశేష సంబంధమైన సామరస్యముతో కూడి ఆనంద భైరవ ఆనంద భైరవీ రూపులైన మీ ఉభయులకు సమానత్వం ఉన్నదని భావిస్తున్నాను అంటూ ఈ శ్లోకానికి అర్థం తెలుసుకున్నాం కదా. మనం అందరం ఈ శ్లోకాన్ని నిత్యపారాయణ చేద్దాం. ధన్యవాదములు.